హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి చిలకడ దుంప అలాగే ఎగ్ పులుసు అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ చిలకడ దుంప స్వీట్ పొటాటో అంటారు కదండి, అదండి. ఈ స్వీట్ పొటాటో దుంపని మనం ఉడికించుకు తినటమే కానీ ఇలా పులుసులు అయితే వేసుకోరు కదా. ఎలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా ఈ కర్రీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దాన్ని ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఎగ్స్ని అయితే ఉడికించుకుని ఇలా తీసుకుని పక్కన పెట్టుకున్నానండి, తొక్కలు తీసేసుకుని. ఇప్పుడు దీన్ని అయితే ఒక నూడిల్స్ స్పూన్ స్పూన్ తీసుకుని దాంతో అయితే ఇలా ఘాట్లు పెట్టుకుందామండి. ఈ ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకుని చిలకడ దుంపండి ఇది. ఈ చిలకడ దుంపల్ని అయితే నేను ఎలా అయితే రౌండ్ ఎలా అయితే రౌండ్గా చక్రాల కింద అయితే కోసుకున్నానండి. చూసారు కదండి, దీన్ని స్వీట్ పొటాటో అంటారు. ఇలా అయితే నేను రౌండ్గా ముక్కల కింద కోసుకున్నానండి. ఇలా కోసుకుని నీటిలో వేసుకుని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. వీటిని వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందాం. కడాయి వేడెక్కాక టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడెక్కాక మనం గుడ్లను అయితే ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ గుడ్లను అయితే ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని దీంట్లో కొద్దిగా పసుపును వేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ గుడ్ల మీద అయితే పసుపును వేసుకుందాం. అలాగే కొద్దిగా కారాన్ని కూడా వేసుకుందామండి. ఇలా కారం కూడా వేసుకుందామండి. ఇలా వేసుకుని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత వేగిన తర్వాత రెండవ సైడ్కి అయితే తిప్పుకోవాలండి. మనం వేగకుండా తిప్పేస్తే గుడ్లు అన్నవి విడిపోతాయండి నూనెలో. అలా కాకుండా ఒక సైడ్ వేగిన తర్వాత తిప్పుకుంటే గుడ్లన్నీ కూడా సమానంగా వేగుతాయండి. చూసారు కదండి, ఇలా వేయించేసుకున్న వాటిని అయితే ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా మయంగా ఇలా కోసుకుని పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా బాగా వేగాలండి. ఉల్లిపాయ అన్నది ఎంత బాగా వేగితే కర్రీ అన్న పులుసు అన్న కర్రీ అన్న అంత టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయ వేగటాన్ని బట్టే మనకు కూరలు టేస్ట్ వస్తాయండి. ఇలా బాగా వేయించేసుకుని ఇప్పుడు ఇందులో జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ పేస్ట్ని ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అవి వేసేసుకుని అది కూడా బాగా కలిపేసుకోవాలండి. పచ్చివాసన పోయి అది కూడా బాగా వేగాలండి. వేగేదాకా కలిపేసుకోవాలి.
ఇప్పుడు స్వీట్ పొటాటో ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదండి. చిలకడ దుంపలు అంటామండి మేము వీటిని. ఇవి కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా వేయించేసుకుందామండి. ఈ పులుసు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చిన్న దుంపలే కాదండి, పెద్ద పెద్ద దుంపలను కూడా ఇలా మనం రౌండ్గా ముక్కల కింద కోసుకొని ఇలా పులుసు పెట్టుకుంటారండి. ఇవి కూడా బాగా వేయించేసుకున్న తర్వాత ఇందులో మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అండి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఇలా వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్నాక మనం చింతపండునైతే ఒక మీడియం సైజ్ చింతపండునైతే ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండునైతే నానబెట్టుకున్నానండి. ఆ చింతపండును గుజ్జుని తీ వాటర్ తీసుకుని గుజ్జు కింద అయితే వాటర్ కింద వేసేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకుని ఇలా అయితే వేసేసుకున్నానండి. ఆ చింతపండు వాటర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. మన పులుసు కదండి పెట్టుకునేది, ఇలా పులుసు అయితేనే బాగుంటుందండి. ఈ చిలకడ దుంప పులుసు చాలా బాగుంటుందండి. ఇలా అయితే మొత్తం అంతా కూడా బాగా మరిగిపోయేటప్పుడు మనం గుడ్లు అయితే వేసుకోవాలండి. వేయించుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, ఆ గుడ్లని అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం అన్ని గుడ్లు కూడా వేసేసుకుని పులుసు అంతా దగ్గర పడి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం ఉడికించుకోవాలండి. ఈ విధంగా అయితే వేసేసుకుని మూత పెట్టేసుకుని ఇలా ఉడికించుకోవాలండి. మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. చూసారు కదండి, పులుసు అయితే బాగా దగ్గర పడింది కదా. ఈ స్టేజ్లో మనం అయితే ఇలా దింపేసుకోవచ్చండి. మనం ఇంకా కొంచెం వాటర్ ఉంది అనుకుంటే మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ ఉడికించుకోవాలండి. లేదు మనకు సరిపోద్ది అనుకున్నప్పుడు ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదండి, ఆ స్టేజ్లో మనము ఈ పులుసుని దింపేసుకుంటే సరిపోద్దండి. కరెక్ట్గా ఉడికిపోతాయండి ముక్కలన్నీ కూడా. చాలా బాగుంటుందండి ఈ పులుసు అయితేని, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా టేస్టీగా చిలకడ దుంపతో పులుసు అయితే మీరు ఎప్పుడైనా తిన్నారా? ఒకసారి తింటే నాకైతే కామెంట్లో చెప్పండి. చాలా బాగుంటుందండి. ఆ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చిలకడ దుంప ఎగ్గు పులుసు అండి. చాలా బాగుంటుందండి ఈ పులుసు అయితేని. మనకి తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. తియ్య తియ్యగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఈ పులుసు. మనం ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటామండి, అంత బాగుంటుందండి ఈ పులుసు అయితేని.
ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరి ఎన్నో వీడియోల కోసం. ఎంతో టేస్టీగా ఉండే చిలకడ దుంప ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. నెక్స్ట్.